ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లో పక్షి గూడు కడితే ఏమవుతుంది, అది లాభమా నష్టమా అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రకృతి మనిషి జీవితానికి సంబంధించి చాలా సంకేతాలను అందజేస్తుంది. ఇటువంటి వాటిలో పక్షుల పాత్ర చాలా కీలకమైనది. పక్షులు మంచి శక్తులు అలాగే చెడు శక్తులు ప్రతీకలుగా ఉంటాయి. అయితే చాలామంది ఇళ్లల్లో పక్షులు గూడు కట్టుకుంటే ఈ విధంగా పక్షులు ఇంట్లో కనిపించడం మంచిదా కాదా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. ఇవి కొన్ని సందర్భాల్లో ఇవి శుభం అని కూడా భావిస్తారు. మరికొన్ని సందర్భాల్లో ఇవి అపశకునం అని కూడా భావిస్తారు. ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం శుభప్రదమైనదిగా భావిస్తారు. పక్షులు గూడు కట్టుకున్న ఇళ్లలో శాంతి మరియు ఆనందం కలుగుతుంది అని నమ్మకం. పక్షులు గూడు కట్టుకోవటానికి ఎంచుకునే స్థలం చాలా పవిత్రమైనది మరియు శుభ శక్తులతో నిండి ఉంటుందని, అలాగే సురక్షితంగా ఉంటుందని భావిస్తారు. ఈ క్రమంలో ఇంట్లో పక్షులు గూడు కట్టుకోవడానికి ఆశ్రయించే స్థలంగా మారినప్పుడు ఆ ఇంట్లో సానుకూల శక్తులు ఉంటే సూచనలు ఉంటాయి. పక్షి ఇంట్లో గూడు పెట్టితే చాలా అదృష్టం కలుగుతుంది. ఇది చాలా శుభప్రదంగా భావిస్తారు. పక్షి గుడ్లు పెట్టిన చోట మంచి ఫలితాలు కలుగుతాయి. మా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. ఆర్థిక లాభాలు కూడా కలుగుతాయి. పక్షి ఇంట్లో గూడు పెట్టినట్లయితే ఆ కుటుంబంలో సానుకూల ఫలితాలు మరియు సౌభాగ్యం కలుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా చాలా లాభాలు కలుగుతాయి. ఇంట్లో సానుకూల పరిస్థితులు, సానుకూల శక్తులు మరియు ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం కూడా పెరుగుతుంది. పక్షుల మాదిరిగానే గబ్బిలాలు కూడా ఇళ్లలో గూడు కట్టుకుంటాయి. కానీ ఇది మంచి శకునం కాదు అని నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో గబ్బిలాలు గూడు కట్టుకుంటే అది దురదృష్టానికి సంకేతంగా భావిస్తారు. బలహీన సంకల్పానికి ప్రతీకగా గబ్బిలం చెప్తారు. ఇటువంటి గబ్బిలాలు ఇంట్లో గూడు కట్టుకున్నట్లయితే ఆ కుటుంబంలో తేడాలు మరియు గొడవలు జరుగుతాయి అని నమ్ముతారు. ఇంట్లో తేనెటీగలు గూడు కట్టుకోవడం కూడా శుభసూచకంగా భావిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.